నమస్తే అండి, ఏం పేరు?
షేక్ సుబానీ.
మరి మంగళగిరి నియోజకవర్గం బాగా ఇప్పుడు క్రేజీ నియోజకవర్గం అయింది ఏపీలో.
Okay okay.
మరి ఇక్కడ నారా లోకేష్ గారు టీడీపీ నుంచి పోటీ పడుతున్నారు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి. ఎలా ఉంది ఏంటండి, ఎవరు గెలవచ్చు అనుకుంటున్నారు?
ఆళ్ళ రామకృష్ణ గెలుస్తారండి, వైఎస్సిపి కన్ఫామ్గా.
అంతేనా? ఎందుకని, ఎట్లా, ఏంటి అవకాశాలు, ఆయనకి గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేశారు, ఎన్టీ రామారావు గారు చేశారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చూశారు కదా పాలన. జగన్ పాలన స్వచ్ఛ చూద్దామండి, ఒకసారి అవకాశం ఇద్దాం, ఒకసారి అవకాశం ఇవ్వాలి కదా ఎవరికైనా. ఓకే, అది అందువల్లే అంతే, ఒకసారి అవకాశం ఇద్దాం జగన్మోహన్ రెడ్డి గారిని చీఫ్ మినిస్టర్ చేద్దాం ఒకసారి.
అంతేనా? ఆ ఆలోచన ఎక్కువగా ఉందంటారా నియోజకవర్గంలో?
చాలా ఎక్కువ ఉందండి, 99% ఉంది. 99% జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు, 99%. Okay,
Okay, right, thank you. Brother నమస్తే, ఏం పేరండి?
షేక్ మాలిక్.
ఈసారి ఏపీలో ఏ పార్టీ అధికారంలోకి రావచ్చు అంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలి, 100% జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈసారి ఫామ్లోకి వచ్చింది.
మరి ఇప్పుడు మీ నియోజకవర్గం మంగళగిరి నియోజకవర్గంలో ఇక్కడ తెలుగుదేశం వైఎస్ఆర్సీపీ మధ్య పోటాపోటీ అనేదిగా వినబడుతుంది. ఒక లోకల్ ఒక సిటిజన్గా మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ?
ఎంత పోటాపోటీ ఉన్నా మంగళ నియోజకవర్గం వరకు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారి గెలుపు ఖాయం, గెలుపు ఖాయం.
ఇక్కడ బీసీలు ఎక్కువగా ఉన్నారు కాబట్టి తెలుగుదేశానికి బీసీలు ఎప్పటి నుంచో అవినాభావ సంబంధం ఉంది కాబట్టి మరి చంద్రబాబు నాయుడు వాళ్ళ అబ్బాయి గారిని ఇక్కడ నిలబెట్టాడంటే ఏదో వ్యూహాత్మకంగా ఆలోచించి ఉంటారు, ఖచ్చితంగా టీడీపీదే అనే ఒక వాదన కూడా వినపడుతుంది. మరి దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
బీసీలు ఉన్నా కానీ మన మంగళగిరిలో ప్రస్తుతానికి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఆర్కే గారికి 99% గెలిచే అవకాశం ఉంది. బీసీలు ఎంతమంది ఉన్నా కానీ మంగళగిరి నియోజకవర్గంలో ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారి గెలుపు ఖాయం.
ఎందుకని అంటారు? ఆళ్ళ రామకృష్ణ గారు ఏం చేశారు ఇక్కడ నియోజకవర్గంలో ఆయన?
5 సంవత్సరాలు కష్టపడుతూనే ఉన్నారు.
10 సంవత్సరాలు, దాదాపు 10 సంవత్సరాలు కష్టపడతా ఉన్నారు. 5 రూపాయలకి భోజనం పెట్టారు. ఆకలితో ఉన్న పేదోళ్ళకి 5 రూపాయలు
అంటే అన్నా క్యాంటీన్ ఉంది కదా ఆల్రెడీ.
అన్నా క్యాంటీన్ ఉన్నా కానీ దీనికంటే ముందే ఉంది కదా
అవునా? ఓకే ఓకే. సో ఈ కారణాల రీత్యా ఆయనే గెలిచే అవకాశాలు ఉందంటారు.
ఉందంటారు.
Okay, fine, thank you. Ready? నమస్తే అండి, ఏం పేరు?
జానీ.
ఈసారి ఏపీలో ఏ పార్టీ అధికారంలోకి రావచ్చు అంటారు?
జగన్మోహన్ రావు గారే వస్తారని నా నమ్మకం. ప్రస్తుతం టాకింగ్ పవర్ గుంటూరులో మా వాళ్ళు ఉన్నారు, విజయవాడలో మా వాళ్ళు ఉన్నారు. వాళ్ళని కూడా నేను అడిగాను, అయితే జగన్ గారే గెలుస్తారని చెప్తున్నారు.
మరి ఇక్కడ మంగళగిరి మీ నియోజకవర్గంలో ఇక్కడ సీఎం గారి అబ్బాయి ఉన్నాడు. మరి ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కూడా గట్టిగానే ఉన్నట్లుగా కనబడుతుంది. మీరు స్థానికులుగా చెప్పండి, ఎలా అనిపిస్తుంది మీకు? ఇక్కడ ఎవరు కలవచ్చు, ఏ పార్టీ అదిగా ఇదే అవ్వచ్చు అనుకుంటున్నారు లోకల్గా మంగళగిరిలో?
మీరు నాతో మీరు ఇంటర్వ్యూ చేసుకున్నట్టు ప్రతి వాళ్ళని అడగండి, జగన్మోహన్ రావు గారే గెలుస్తారని చెప్పి, ఆ పార్టీ గెలుస్తుందని చెప్పి అందరూ అంటున్నారు.
అడుగుతాం ఇక్కడ మంగళగిరిలో
మంగళగిరిలో నా నమ్మకం కూడా అదే.
అదేనా?
అదే.
Okay, right, thank you.